రేలా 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 రే స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో, స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. అమ్మ చల్లంగుంటే సభ్యులకు కొరతే లేదు, పాటలు పాడుకుంటూ పండగ చేద్దాము. రేలా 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 రే. స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. ఆంధ్ర నుండి తెలంగాణకు స్వరమాధురి పరుగులు చూడు, వంపులు తిరుగుచు వయ్యారంగా స్వరమాధురి ఉరకలు చూడు. గ్రూపులో పాట చూడు సరిగ మహుయలు చూడు, గ్రూపులో పాట చూడు సరిగ మహుయలు చూడు. కృష్ణలీలతో చుట్టుముట్టిన గురువుల స్వర మాధురి తల్లి రేలా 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 రే. స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. కో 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 అంటూ కోకిలమ్మ పాట, కిలా కిలా కిలామని ఆడబడుచు పలుకు. కో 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 అంటూ కోకిలమ్మ పాట, కిలా కిలా కిలామని ఆడబడుచు పలుకు. తీయనైన గాత్రముతో చక్కనైన రాగమాల అభినందనలందుకొని విశ్లేషణ చెప్పి చూడు. అందరికీ అండగా నిలిచే మన గురువుల ప్రేమన చూడు. రేలా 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 రే.